Icon star Allu Arjun Trivikram Srinivas తో కొత్త ప్రాజెక్ట్ ను ఇప్పటికే అధికారికంగా ప్రకటించిన సంగతి మనందరికీ తెలుసు. అయితే ఈ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు రిలీజ్ కాబోతుంది అంటూ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు ఈ సినిమాపై మరో క్రేజీ గాసిప్ వినిపిస్తోంది. ఈ మూవీ ఈ నెలాఖరు నుంచి ప్రారంభం కానున్నట్లు సమాచారం. బన్నీ న్యూ లుక్ తో ఓ స్పెషల్ అనౌన్స్మెంట్ వీడియోను కూడా రిలీజ్ చేస్తారని టాక్ నడుస్తోంది. ఇక ఈ వీడియోలో హీరోయిన్, ఇతర నటీనటుల వివరాలను రివీల్ చేయరట. ఆ వివరాలను త్వరలో వెల్లడిస్తారని తెలుస్తోంది. కాగా జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి మరియు అలవైకుంఠపురంలో వంటి సూపర్ హిట్ల తర్వాత allu arjun, trivikram మరోసారి జతకట్టారు. ఈ సినిమాని 300 కోట్ల భారీ బడ్జెట్ తో తెరకెక్కించనున్నారట. మొత్తానికి తమ నాలుగో చిత్రాన్ని trivikram, బన్నీ చాలా గ్రాండ్ గా ప్లాన్ చేశారు. హారిక హాసిని క్రియేషన్స్ మరియు గీతా ఆర్ట్స్ కలిసి ఈ భారీ బడ్జెట్ చిత్రాన్ని నిర్మించనున్నాయి. ఈ సినిమాకి సంగీత దర్శకుడు తమన్ సంగీతం అందించబోతున్నాడు.